చింతపండు గారు ఇప్పటికే పది పార్టీలు మారావు, ఇప్పటికీ బీసీలు గుర్తుకొచ్చారు. మీకు నువ్వు ఏంది కావాలన్నా ఒక సొంత పార్టీ పెట్టి రాజకీయాలు చేయండి. ఇగో చిందం బాలకృష్ణకు తెలిసింది, నీకు తెలియకపోయా. నువ్వు బీసీలన్నా, ఎస్సీలన్నా, ఎస్టీలన్నా, రెడ్డీలన్నా, వెలుమలన్నా, బ్రాహ్మణులన్నా, కోంటోళ్ళన్నా నీకు పార్టీ లేనిది నువ్వేం బీకలేవు. పార్టీ పెడితే ఒట్టిగానే ఎత్తి తీసుకొచ్చి ఇట్లా ఓట్లు ఎత్తారనుకుంటే తప్పు. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు అందరు కేసీఆర్నే తిట్టిండ్రు, ఏ దేనికి పనికి వచ్చేది ఇదని తిట్టిండ్రు. కానీ కేసీఆర్ పద్నాలుగు సంవత్సరాలు ఈ ప్రజలతో గోసపడ్డాడు. ఒక్కొక్కనికి తిరుక్కుంటా చెప్పిండు, తిట్టినా చెప్పిండు, ఏం జరిగినా జెండాను ఎత్తుకొని అరే బాబు మనకు తెలంగాణ వస్తేనే బాగుపడతాం రా అని చెప్పిండు. అది ఒక సిద్ధాంతం, ఒక భావజాలం. కాబట్టి నీలాంటి ఊర కుక్కకు, నీలాంటి నిలకడ లేనోనికి, అడ్డమైనోనికి ఏం ఉండదు. నువ్వు పార్టీ పెట్టినావు ఆల్రెడీ, పార్టీ ఏమైనా పెడతారా అని నిన్న ప్రెస్ మీట్లు అడిగితే ఇప్పుడే అనుకోలేదంట. ఆల్రెడీ నీకు పార్టీ ఉన్నది విధవా, పార్టీ లేదంటావు. టీఎన్పీ పార్టీ ఆల్రెడీ ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేసుకొచ్చినాం కదా, టీఎన్పీ పార్టీ ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేసుకొచ్చినాం కదా మనం, మళ్ళీ పార్టీ లేదంటావు దొంగ. కాబట్టి నువ్వు పార్టీ పెడితే గప్పుడు నీ బజ్జీలు బజ్జీలు రాలుతాయి.